హాయ్ అండి, ఎలా ఉన్నారు? సమ్మర్ కదా, పిల్లల కోసం ఏదో ఒకటి రెసిపీస్ చేస్తూ ఉండాలి. అలా అని మనం వాళ్ళు అడిగింది కూడా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. డోరేమాన్ అనేది టీవీ సీరియల్లో చూస్తారు కదా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా లైక్ చేయని వాళ్ళు ఎవరూ ఉండరు కదా. అందులో డోరా కేక్స్, అవి హోమ్ మేడ్ డోరా కేక్స్. అవి ఎలా ప్రిపేర్ చేయాలో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా సింపుల్గా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా ఛానల్లో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఒక కప్పు మైదాని తీసుకున్నాము. మైదాకు బదులుగా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. షుగర్ని మనం మిక్సీ చేసుకొని పౌడర్లా చేసుకోవాలి. మనకి స్వీట్ ఎంత కావాలో ఆ మైదా పిండిలో స్వీట్ కోసం వేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ అంటే మార్కెట్లో దొరుకుతుంది, అది లేకపోతే పాల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా మిల్క్ని యాడ్ చేసి మొత్తంగా కలుపుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మనం దోశలకి ఉంటుంది కదా బ్యాటర్, అలానే కలుపుకోవాలి. ఇది కూడా తేనె కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ వెనిలా ఎసెన్స్ అనేది ఫ్లేవర్ కోసం వేసుకోవచ్చు, కానీ నేను ఇలాచీ పౌడర్ని యాడ్ చేశాను. పిల్లలు ఆ ఫ్లేవర్ తినరు, అందుకోసమే ఇలాచీ వేశాను. వెనిలా ఎసెన్స్ లైక్ చేసే వాళ్ళు వేసుకోవచ్చు. చూసారు కదా దోశల బ్యాటర్ ఎలా ఉంటుందో అట్లనే ప్రిపేర్ చేసుకొని అన్నీ ఒకే సైజులో రావాలంటే ఒకటే స్పూన్తో మనం అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా కొద్దిగా బటర్ని యాడ్ చేసి అందులో ఒక్కొక్క స్పూన్తో మనం డోరా కేక్స్ లాగా చిన్న చిన్నవి పాన్ కేక్స్ వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా వీడియోలో చూపించే విధంగా. చాలా సింపుల్ అండి, పిల్లలైనా ఈజీగా చేసేసుకుంటారు. టూ సైడ్స్ కూడా రెండు వైపులా టర్న్ చేసుకొని ఇలా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చినా డార్క్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకైనా పిల్లలు ఎలా లైక్ చేస్తే ఆ విధంగా ఒక్కొక్క కేక్ని ప్రిపేర్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని మనం ఉంచుకోవాలి. వీడియోలో చూపించే విధంగా చూసారు కదా, ఆ బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు ఉంచుకొని ప్లేట్లో తీసాను. చూపించాను కదా, ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, వన్ బై వన్ సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. కేక్స్ అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ పైన మనకి అయిపోయింది, అంతే ఫినిష్. చాక్లెట్ సిరప్ మార్కెట్లో దొరుకుతుంది కదా, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు దాన్ని. చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు చాక్లెట్ సిరప్తో ఒక్కొక్క కేక్కి బ్యాటర్ని అప్లై చేయాలి. చేసిన తర్వాత ఒక కేక్కి అప్లై చేసిన తర్వాత రెండో దానికి కూడా అప్లై చేసి రెండింటిని కలపాలి. ఇప్పుడు చూపించాను కదా, చాక్లెట్ దాన్ని అప్లై చేసి మనం రెండింటిని ఒకటిగా చేస్తే మనకి డోరా కేక్ అనేది ప్రిపేర్ అయినట్టేనండి. అంతే, చాలా సింపుల్. మీరు అనుకోవచ్చు డోరా కేక్స్ చాలా పఫ్లా ఉంటాయి కదా అని, అది బేకరీలో ఓవెన్స్లో చేస్తారు కదా, హోమ్ మేడ్ అన్నాను కాబట్టి ఇట్లానే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. చాలా సింపుల్, ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో అవైలబుల్గానే ఉంటాయి ప్రతి ఒక్క ఇంట్లో కూడా. మన ఆడవాళ్ళ పని మాత్రం చాలా ఇంట్రెస్ట్గా వండితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నాకు వంట చేయడం చాలా ఇష్టం. నేను చేసింది ఎంతమంది తిన్నా ఇంకా ఇష్టము నాకు. అందుకేనండి వంటలంటే చాలా ఇష్టం. నేను చేసిన దానికి లైక్స్ రాకపోయినా, సబ్స్క్రైబర్స్ అవ్వకపోయినా నా వీడియోస్ని నేనే చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అదొక హ్యాపీనెస్, అంతేనండి. Thank you.